28/4/2025 వైశాఖ శుద్ధ పాడ్యమి సోమవారం ఉదయం 6 గంటల నుండి శ్రీ శ్రీ పైల్లమ్మ అమ్మవారి మేలుకొలుపు అనంతరం అమ్మవారి దర్శనం ప్రారంభించబడును. తీర్థప్రసాదాలు నిర్వహించబడును. తీర్థం రోజున భక్తులు అమ్మవారి దర్శనం ఉచితం. 28/4/2025 సోమవారం సాయంత్రం 7 గంటలకు అమ్మవారి సిరిబొమ్మ ప్రదర్శన జరపబడును. కావున యావన్ మంది భక్తులు ఈ జాతర మహోత్సవాలను పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. భక్తులు అమ్మవారి భక్తి శ్రద్ధలతో మనసు ధ్యానించుకుని సిరిబొమ్మ ప్రదర్శన జరిగిన సమయంలో అరటిపండ్లు సిరిబొమ్మతో కొట్టినట్లయితే మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. 2025 జాతర రోజు కార్యక్రమాలు: గుడి గరగలు, గొల్లపాలెం గరగలు, గారిడి ఎలుగుబంటి నృత్య నెమలి నాట్యం, తీన్మార్ బ్యాండ్ మేళం, కోలాటం, కోయి నృత్యం, బాణసంచాలతో అంగరంగ వైభవంగా విద్యుత్ అలంకరణతో జరపబడును. 11/5/2020 ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు అన్నదానం భారీ ఎత్తున జరపబడును. విరాళాలు ఇచ్చే దాతలు రసీదులు తప్పనిసరిగా పొందవలెను.